ఈరోజు అన్ని కులాలకు అతీతంగా ఈరోజు మా ఆదోని ప్రజలందరూ కలిసి ఏదైతే ఆ కాశ్మీర్ పహల్గాంలో ఏదైతే ఉగ్రవాది అటాక్ జరిగిందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. అలాగే ఏదైతే ఏదైతే మా భారతీయులు ఇరవై ఆరు మంది తమ యొక్క ప్రాణాల్ని కోల్పోయారో వాళ్ళ కోసం మేము సానుభూతి తెలుపుతూ, అలాగే వాళ్ళ యొక్క మనశ్శాంతి కోసం మేము కోరుతా ఉన్నాము. అలాగే ఈ సందర్భంగా కొంతమంది తమ రాజకీయ పదవుల కోసం, తమ రాజకీయ జీవితాల కోసం వాళ్ళు దీన్ని ఒక హిందూ ముస్లిం మ్యాటర్ లాగా చేయాల్సిన ప్రయత్నం వాళ్ళు చేస్తా ఉన్నారు. అలాంటి వాళ్ళు చెప్తా ఉన్నా, అయ్యా ఎవరయ్యా టెర్రరిస్టుల యొక్క రిలీజియన్ ముస్లిం అని చెప్పిండేది? మా యొక్క ఖురాన్ లో, మా యొక్క ఇస్లాం లో ఏముందంటే ఏ ఒక్క వ్యక్తి అయినా ఏ ఒక్క ఇన్నోసెంట్ వ్యక్తిని చంపితే వాడు ఆ మనిషిని చంపినట్లు కాదు, వాడు ఆ పూర్తి మానవత్వానికి మొత్తం మ్యాన్ కైండ్ ను మర్డర్ చేసినట్లు అని ఈ సందర్భంగా మా యొక్క ఖురాన్ సందేశం ఇస్తా ఉంది. అలాగే ఏ ఒక్క చిన్న చీమని చంపితే కూడా దాని యొక్క లెక్క మేము మహషర్లో ఇచ్చేది ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే మా భారతదేశ ప్రభుత్వంతో మేము కోరేది ఏమనగా, ఏ ఏదైతే ఉగ్రవాదులు ఇంకా మిగిలి ఉన్నారో వాళ్లకు ఏ మూలనైనా ఉన్నా సరే వాళ్ళకు లాక్కొచ్చి ఎన్కౌంటర్ చేయకోకుండా వాళ్లకు ఏదైతే మన ఢిల్లీలో ఇండియా గేట్ ముందు వాళ్ళ తలకలు నరకి నరకాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇంకోసారి మా భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే కూడా వాళ్ళ గుండెలో భయం పుట్టే విధంగా తీసుకురావాల్సిన అవసరం ఈ రోజు మాకెంతో అంది ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే పాకిస్తాన్ వాళ్ళకి చెప్తా ఉన్నా, అయ్యా కుక్కలు, అయ్యా గుండె నక్కలు, మీరు మీ జీవితాల్ని చూసుకోండి అయ్యా. ఫస్ట్ మా ఆదోని పక్కనున్న ఆరేకలకి ఉన్న కనీసం సౌకర్యాలు కూడా మీ పాకిస్తాన్ కి మీ ముఖాలకి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే భారతదేశంలో ఒకటే కాదు, ప్రపంచ వ్యాప్తంగా కూడా ఎన్నో వేల మతాలు ఉన్నాయి. ఆ వేల మతాల ఆ వేల మతాల్లో తమ యొక్క పవిత్రమైన పుస్తకాలు ఉన్నాయి. ఖురాన్ అనో, భగవద్గీత అనో, బైబిల్ అనో, ఏ యొక్క పవిత్రమైన పుస్తకంలో కూడా ఎక్కడైనా ఇటువంటి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ను ప్రోత్సహించే విధంగా ఎక్కడైనా రాసి ఉందా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అలాగే ఏదైతే మా భారతదేశం యొక్క శక్తి, మా భారతదేశం యొక్క బలం ఉందో, ఏదైతే ఆ హిందూ ముస్లిం యొక్క బల ఏకత ఏకతమైన బలం ఉందో, ఆ యొక్క బలాన్ని ఎవరైనా విడదీసే ప్రయత్నం చేస్తే వాడు ఈ భారతదేశానికి ద్రోహి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే మీరందరూ కలిసిమెలిసి ఉంటారని కోరుకుంటూ, మేము కలిసి ఉన్నామని తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మేము ఉంటామని తెలియజేసుకుంటూ, అలాగే ఏదైతే ఈ పీస్ ర్యాలీకు సహకరించినటువంటి one town two town C I గారికి, డిఎస్పీ గారికి, అలాగే ఆదోని ప్రజలకి, మా హిందూ ముస్లిం సోదరులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భీమ్, జై భీమ్, హిందుస్థాన్ జిందాబాద్.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज हम सिर्फ मोमबत्तियां जलाने नहीं, इत्तेहाद और मुखालिफत उम्मीद की रोशनी जलाने आए हैं। जो पहलगांव कश्मीर पे जो अटैक हुआ, उस उस अटैक में मासूम लोगों की जान ही नहीं, उनके उसके साथ इस इंडिया की इज्जत भी गई, इज्जत भी, भी हमला हुआ। जो जो लोग इस अटैक को इस्लाम के साथ, मुसलमान के साथ जोड़ रहे हैं, गोदी मीडिया, मैं उन्हें एक ही बात कहना चाहूंगा, टेररिस्ट का कोई मजहब नहीं होता, टेररिस्ट कोई कोई धर्म का नहीं होता। ये प्रोपोगंडा चलाना बंद कीजिए जो मुसलमान के खिलाफ चलाया जा रहा है गोदी मीडिया के तरफ से और कुछ सियासी पार्टियों की तरफ से। मैं कहना चाहूंगा कि ये ये जो हमले हैं जो इस्लाम पे हो रहे हैं, हमारा इस्लाम हमको ये सिखाता है कि एक चुमटी को भी मारना हमें गलत है।
और हमें हिंदू मुस्लिम में बांटने की साजिश चल रही है। हम कन्याकुमारी से कश्मीर तक सब मुसलमान, हिंदू, सिख, ईसाई सब भाई है और हम सेंट्रल गवर्नमेंट से मुतालबा करते हैं कि उन्हें कड़ी से कड़ी सजा दे और उन, उनके सरों को उड़ाया जाए। मैं उम्र A Y C president Adoni.
ఏదైతే పెహల్ పెహల్గామ్ లో టెర్రరిస్ట్ తరపు నుంచి చాలా వేస్ట్ చర్య ఏదైతే జరిగిందో దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. యావత్తు ప్రపంచం, భారతదేశం, మొత్తం ముస్లిం సమాజం దీన్ని ఖండిస్తుంది, ఏకధాటిగా ఖండిస్తుంది. ఇది దీనమైన చర్య, ఇది పిరికి పందుల చర్య. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సమాజం ఒప్పుకోదు. అందరికైనా ఎక్కువ ఇస్లాం బోధనల ప్రకారము దీన్ని అస్సలు ఇస్లాం ఒప్పుకోదు. మనము ఖురాన్ ఏమంటుంది కొంచెం మేము ఆలోచిస్తే, సూరే మాయిదా ఆయత్ నంబర్ థర్టీ టూ దాంట్లో అల్లా చెప్తున్నారు, ఒక మనిషికి ఏ కారణం లేకుండా ఒక మనిషికి చంపడం అనేది యావత్తు మానవులకు మొత్తం చంపినట్లు అల్లా దగ్గర. ఒక మనిషికి కాపాడితే యావత్తు సమాజం మనుషుల్ని మొత్తం కాపాడినట్లు. మళ్ళా ఆ ఇస్లాం ఏ అల్లా అయితే ఈ మాట చెప్తున్నాడో ఆ ఇస్లాంలో ఎట్లా దీన్ని ఉంటుంది, ఇది చేయాలనేది ఇది చాలా పెద్ద తప్పు. మనం మొహమ్మద్ ప్రవక్త గారి జీవితం కనుక కొంచెం పరిశీలిస్తే ఆయన ఎట్లా సాక్రిఫైస్ చేసినారు, ఎట్లా బాధపడినారు, ఎట్లా ఆయన్ని దౌర్జన్యాలుగా ఇది చేసినారు అనేది కళ్ళలో నీళ్ళు వస్తుంది కొంచెం గనక ఆలోచించి చదివితే. ఆయన మక్కా జీవితం పదమూడు సంవత్సరాలు మక్కా జీవితంలో ఆయనకి ఫాలోవర్స్ కానీ అనుచరులు కానీ వేడి వేడి రాళ్లు పెట్టి సతాపించినారు. మూడేండ్లు షేబే అబి తాలిబ్ అని ఆయన్ని మొత్తం బను హాషిం కుటుంబాన్ని బైకాట్ చేసి అన్నం నీళ్ళు లేకుండా చేసినారు. అంత బలం ఉన్న మహమ్మద్ ప్రవక్త గారికి కూడా ఒక్కసారి కూడా కత్తిని ఎత్తలేదు, వాళ్ళకి జవాబీ లేదు. సబర్ చేసినారు, ఓపిక పడినారు. మళ్ళా మక్కా వాళ్ళ తాత ముత్తాతల సిటీ అది మక్కా అనేది. ఇబ్రాహీం అలైహిస్సలాం నుంచి వాళ్ళ సిటీ, వాళ్ళ మక్కాలో వాళ్ళ ముతల్లీలు ట్రస్టీస్ ఉన్నా కానీ వాళ్ళకి మక్కా నుంచి తీయబడి ఆడ నుంచి పంపించినారు. మదీనాకి వచ్చిన తర్వాత ఆయనకి నమ్మేవాళ్ళు మొత్తం యుద్ధం చేద్దాం మక్కా వాళ్ళకి అట్లా అని చెప్తే ఆయన ఒకే మాట చెప్తున్నారు మొహమ్మద్ సల్లాహ్ సల్లం గారు, చూడండి మీ చుట్టుపక్కలంతా బీదోళ్ళు ఉన్నారు, వాళ్ళ కడుపులో అన్నం లేదు, వాళ్ళకి ఫస్ట్ అన్నం పెట్టండి అని యుద్ధం మాట చెప్పలేదు. మళ్ళా తైఫ్ అనే ఊరికి ఒకసారి ప్రయాణం చేసినప్పుడు ఆడ రాళ్లతో కొట్టి మొహమ్మద్ ప్రవక్త గారికి ఆకాశం నుంచి అల్లా దేవదూతలకు పంపించినారు, మీరు హుకుం ఇవ్వండి, ఈ రెండు కొండల్ని పట్టి వీళ్ళకి పిండేస్తాము అని. ఇక మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినారు, నేను వీళ్ళకి శిక్ష అయ్యి రాలేదు, నేను రహమతుల్లిల్ ఆలమీన్ అయ్యి వచ్చినాను. నేను కాలేకుంటే కూడా, నా కాలంలో లేకుంటే కూడా తర్వాత జనరేషన్ లో వీళ్ళు మానవత్తులుగా బ్రతుకుతారని చెప్పినారు. మట్లా మళ్ళా అదే విధంగా పది ఏండ్లు మదీనా జీవితం గడిపిన తర్వాత ఒక్క రక్తబొట్టు లేకుండా మక్కాని ఫతే చేసినారు. ఒక్క మనిషిని కొట్టలేకుండా నరకలేకుండా పదివేలు మిలిటరీతో పోయి ఎవరిని ఒక రక్తబొట్టు పడలేకున్నట్ల మక్కా ఫతే చేసినారు. అప్పుడు ఆయన అనుచరులు అన్నారు, ఈ రోజు తలకాయలు నరికే రోజు ఇది అని. కానీ మొహమ్మద్ ప్రవక్త గారు కాదు కాదు, ఈ రోజు మాఫీ చేసే రోజు ఇది అని చెప్పినారు. అందుకే యావత్తు ప్రపంచం దీన్ని ఖండిస్తుంది. ఇంకొకటి, ఇది ముస్లిమ్స్ కి హిందువులకి ఇది చేసే ప్రయత్నం చేస్తున్నారు. కొంచెం ఒక మాట గమనించాలన్న, ఆడ కాపాడింది ముస్లింసే, వీళ్ళకి డజన్ల కొద్ది మనుషులకి కాపాడింది కాశ్మీర్ ముస్లింసే. ఈ మాటని మనం ఎప్పుడైనా మర్చిపోరాదు. మీరు చూస్తున్నారు సోషల్ మీడియాలో కానీ టీవీలో కానీ కాశ్మీర్ నుంచి వచ్చిన వాళ్ళు, ఆడోళ్ళు, పిల్లలు వాళ్ళంతా చెప్తున్నారు, ముస్లిమ్స్ కనుక లేకుంటే మేము ప్రాణంతో రాలేకుంటుంటిమి, ఈ ప్రసాద ఈ ప్రాణం ముస్లిమ్స్ ఇచ్చిందే అని. కానీ నరుకును ఇది చేసినోడు, తప్పు చేసినోడు ముస్లిం కాదు. దీనికి ఇదంతా వచ్చి సానుభూతి తెలిసినందుకు వాళ్ళ వారందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటానన్నా. అస్సలాము అలైకుం.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं दिलावर हुसैन साहब का बेटा फैजान मोहम्मद फैजान नवाज। मैं सरकार से चार सवाल करना चाहता हूँ। सरकार उन्होंने आए थे पांच लोग आतंकवादी जो कश्मीर में हमला करे, करेक्ट जो क्या पूछ के हमला करे, धर्म पूछ के हमला करे बोल रहे। उन्होंने जो होटल में थे, जो होटल में टिके थे, उन्होंने भी धर्म पूछे थे। जो होटल में नाश्ता खाना दोपहर का रात का है, उन्होंने भी धर्म पूछे थे। जो टैक्सी में उन्होंने गए वहां तक, उन्होंने भी धर्म पूछ के बिठाए थे, नहीं बिठाए। और हमला होने के बाद जो सिविल वहां के लोकल से उन्होंने उन्होंने मदद करे, क्या उन्होंने धर्म नहीं पूछे? तब धर्म पूछ के मदद नहीं करे। एक उसमें बड़ा आदमी था जो पीठ पे बिठा के मदद करा, उन धर्म पूछ के बिठाया था, नहीं बिठाया था। तो सरकार बहुत गलत कर रही है यहाँ। करे तो चार पांच लोग हमला हमला करने की वजह से पूरे हिंदुस्तान के मुसलमानों को कटघरे पर ठहरा कर रहे। बहुत गलत कर रहे तुम इधर। सलाम वालेकुम वरहमतुल्लाह।
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.